మనం ఎంతో పట్టుదలగా లక్ష్య సాధన దిశగా కృషి చేస్తూ ఉన్నా ఒక్కొక్కసారి మనకు కంటికి కనిపించని శత్రువులు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. అవేంటో గుర్తించి ఆ శత్రువుల్ని జయించి ముందుకు సాగితే విజయాన్ని సాధించవచ్చు అని సింహికా ఘట్టం ద్వారా మనకు తెలుస్తుంది. ఎంతో బల పరాక్రమాలతో బుద్ధిబలంతో సముద్రం మీద ముందుకు సాగుతున్న హనుమంతుల వారు తన వేగం క్రమంగా తగ్గడాన్ని గమనిస్తారు. ఎదురుగాలికి ఓడ సముద్రంలో నిలిచిపోయిన విధంగా నేను ఇక్కడ ఎందుకు ఆగిపోతున్నానా అని చుట్టుపక్కల పరికించి చూస్తారు. అప్పుడు సముద్రంలో కామరూపిణి అయిన సింహిక అనే రాక్షసి ఉంటుంది. ఆ దిశగా పయనిస్తున్న జీవాలను వాటి నీడ ఆధారంగా తన వైపు ఆకర్షించుకొని వాటిని తినేస్తూ ఉంటుంది. ఆకాశంలో ఎగురుతూ ఉన్న మారుతిని చూసి ఉవ్వెత్తున పెరిగిన సింహిక, ఇంతకాలానికి నాకు ఒక మహా జంతువు దొరికింది, దానిని నేను తనివి తీరా ఆహారంగా తినబోతున్నాను అని ఎంతో సంబరపడుతుంది. ఆ విధంగా ఆలోచించిన ఆ మహారాక్షసి హనుమంతుని నీడను ఒడిసి పట్టుకుంటుంది. ఆ నీడను తన వైపు లాక్కొని పోతూ ఉంటుంది. ఆ ప్రభావంతోటే హనుమంతుని పరాక్రమం క్షీణిస్తూ ఉంటుంది. ముందుకి వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఎందుకు ఈ విధంగా జరుగుతోంది అని సముద్రంలోని అన్ని వైపులకు చూస్తూ ఉంటారు. అప్పుడు సముద్రంలో నుంచి పెద్దగా నోరు తెరిచి ఒక రాక్షసి పైకి లేవటం చూశారు. ఈ రాక్షసి ఇంత భయంకరంగా ఉన్నది, ఇది తప్పనిసరిగా సుగ్రీవుడు చెప్పిన సింహిక అనే రాక్షసి అయ్యే ఉంటుంది. సీతాన్వేషణకు బయలుదేరుతున్న సమయంలో సుగ్రీవుల వారు తనకు సముద్రం మధ్యలో సింహిక అనే రాక్షసి ఉన్నదని, అది ఛాయాగ్రాహి అని, నీడ ఆధారంగా ప్రాణులను పట్టుకొని తింటుందని చెప్పారు. ఇది తప్పనిసరిగా ఆ సింహిక అనే రాక్షసే అయి ఉంటుందని బుద్ధిబలంతో హనుమంతుడు గుర్తించాడు. తన సమస్యకు కారణాన్ని గుర్తించిన హనుమంతుడు వెంటనే క్షణాల్లో తన శరీరాన్ని గొప్ప మేఘంలాగా పెంచారు. మహాకాయుడైన హనుమంతుణ్ణి చూసి సింహిక పాతాళ గుహలాగా ఉండే తన నోటిని మరింత పెద్దగా పెంచింది. భయంకరంగా గర్జిస్తూ హనుమంతుని మీదికి విజృంభించింది సింహిక. మహామేధావి అయిన హనుమంతుడు తన శరీరాన్ని కబళించటానికి అనువుగా తెరవబడిన ఆమె విశాలమైన ముఖమును చూశాడు. వజ్రదేహుడు మహావీరుడు అయిన హనుమంతుడు ఆమె ఆయువు పట్టును తెలుసుకొని తన శరీరాన్ని క్షణమాత్రంలో చిన్నగా చేసుకొని ఆమె పెద్దగా తెరవబడిన నోటి ద్వారా లోపలికి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించిన వెంటనే తన వాడి గోళ్లతో సింహిక యొక్క ఆయువు పట్టును చీల్చి చెండాడుతాడు.
ఆ వెనువెంటనే మనోవేగంతో ఆకాశంలోకి తిరిగి వచ్చి తన పూర్వరూపాన్ని ధరిస్తాడు హనుమంతుడు. మహాప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు సమయస్ఫూర్తితో, ధైర్యంతో, పటుత్వంతో సింహికను క్షణకాలంలో రూపుమాపి మరలా అంతే వేగంతో ఆకాశంలోకి ముందుకు సాగిపోతాడు. క్షణకాలంలో సింహికను తుదముట్టించిన హనుమంతుడిని చూసి ఒక అద్భుత కార్యాన్ని చూసిన ఆనందంతో దేవగంధర్వులంతా, ఓ వానరోత్తమా, నీకు ఇష్టమైన మంగళకరమైన రామకార్యాన్ని సాధించటానికి ఇక ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ ధైర్యము, దూరదృష్టి, సమయస్ఫూర్తి, పట్టుదల రామకార్యాన్ని సాధించటానికి కావలసిన అన్ని లక్షణాలు నీలో ఉన్నాయి. నీకు మా అందరి ఆశీర్వచనాలు ఉంటాయి అని అతన్ని ఎంతో ఆనందంగా ముందుకు సాగనంపారు. వాయువేగంతో గరుత్మంతుని వలె నూరు యోజనాల సముద్రాన్ని దాటి లంక మీద కాలుమోపారు హనుమంతుల వారు. అమరావతి నగరంలా మెరిసిపోతున్న లంకా నగరాన్ని చూసిన హనుమంతుడు, నేను ఇంత విశాల దేహంతో ఉంటే రాక్షసులందరూ నన్ను చూడగలుగుతారు, అది నా కార్యభంగానికి కారణమవుతుంది అని తన శరీరాన్ని చిన్నగా చేసుకొని బలిచక్రవర్తిని వంచించటానికి త్రివిక్రమ రూపం ధరించిన మహావిష్ణువులాగా మహాకాయుడైన హనుమంతుడు వామన రూపాన్ని ధరించినట్టు చిన్న రూపాన్ని ధరించి లంకానగర ప్రవేశం చేశారు. ఆ తర్వాత జరిగే ఆసక్తికరమైన సన్నివేశాల్ని మన రాబోయే వీడియోల్లో తెలుసుకుందాము. ఈ కథ ద్వారా మనల్ని మన లక్ష్యం వైపు సాగకుండా వెనక్కి లాగుతున్న మన వ్యక్తిగత బలహీనతలను లేదా ఇతర కారణాలను గుర్తించి వాటిని అధిగమిస్తే తప్పనిసరిగా విజయం సాధించవచ్చు అని, విజయం సాధించటానికి ధైర్యము, దూరదృష్టి, సమయస్ఫూర్తి, పట్టుదల ఉండాలని ఆంజనేయ స్వామి వారు సముద్రాన్ని దాటుతూ మానవాళికి తెలియచేసిన జీవన పాఠాలు. మన లక్ష్య సాధనకు అడ్డు వచ్చే సమస్యలను గుర్తించటమే సగం విజయం సాధించటం. ఆ తరువాత పట్టుదలతో, ధైర్య సాహసాలతో ఆ సమస్యని అధిగమించి పూర్తి విజయాన్ని సాధించవచ్చు. ఇదే ఈ sundarakanda నేటి యువతకు ఇచ్చే అద్భుతమైన సందేశం.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.